గత 18 రోజులుగా బాక్సాఫీస్ వద్ద Pawan Kalyan OG తన సత్తా చాటుతోంది. వరల్డ్ వైడ్ గ్రాస్ 400 కోట్లని టచ్ చేయడం కేవలం టైం మ్యాటర్ మాత్రమే అంటున్నారు ట్రేడ్ పండితులు. 10 రోజుల్లోనే 179 కోట్ల నెట్ కలెక్షన్స్ దాటింది OG. ఆ తర్వాతి రోజుల్లో కూడా పవన్ మేనియా కొనసాగుతూ 14 రోజుల్లో ఇండియా వైడ్ నెట్ 188 కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ 316 కోట్లు దాటినట్టు సమాచారం. ఇక 17వ రోజు నేషనల్ వైడ్ 1 కోటి 47 లక్షల నెట్ వసూలు చేయగా నేడు వీకెండ్ కావడంతో కలెక్షన్స్ మరింత పెరిగాయి. OG 18వ రోజు ఇండియా వైడ్ గా 1 కోటి 50 లక్షల నెట్, 1 కోటి 80 లక్షల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఓవర్సీస్ లో 50 లక్షల నెట్ వసూళ్లతో ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల 50 లక్షల గ్రాస్ కలెక్షన్స్ సాధించిందని అంచనా. దీంతో OG మొత్తం ఇండియా వైడ్ 193 కోట్ల నెట్ వసూళ్లు, 134 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. ప్రపంచవ్యాప్తంగా అయితే OG cinema 325 కోట్ల మార్కుకి చేరువ కాబోతున్నట్టు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వీకెండ్ కావడంతో OG collections మరింత పెరిగాయి. త్వరలోనే 400 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమని ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే నైజాంలో బ్రేక్ ఈవెన్ క్రాస్ అయినట్టు ప్రొడ్యూసర్ దిల్ రాజు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక OG చిత్రం ప్రొడక్షన్ కాస్ట్ పరంగా రిలీజ్ అయిన మూడో రోజే బ్రేక్ ఈవెన్ అయింది. హరిహర వీరమల్లుతో పోల్చితే 3 రెట్లు ఎక్కువగా రైట్స్ అమ్మారు. వైజాగ్ లో పుష్ప, సంక్రాంతికి వస్తున్నాం రేట్లతో పోల్చుకుంటే కొంత మేరకు నష్టం వచ్చే అవకాశం ఉందని డిస్ట్రిబ్యూటర్ నట్టికుమార్ పేర్కొన్నారు. Pawan Kalyan సినిమాకి సహజంగానే క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్ ని చూపించడానికి OG మూవీకి నిర్మాతలు క్యాష్ చేసుకున్నారు. భారీ రేట్ చెబితే డిస్ట్రిబ్యూటర్స్ ఎందుకు కొనాలి? వాళ్ళు కొనకపోతే అంత రేట్లు ఎవరు కోట్ చేస్తారు? కాబట్టి నిర్మాత ఎంత రేటు చెబితే అంత రేటుకి కొనడం సరికాదు. అయితే అంత రేటు పెట్టినా OG భారీగా కలెక్ట్ చేసింది. ఇది Pawan Kalyan box office stamina. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అని నట్టి కుమార్ పేర్కొన్నారు.